గుండెనిండా గుడిగంటలు సీరియల్లో హీరోగా బాలు క్యారెక్టర్లో విష్ణుకాంత్ నటిస్తున్నారు. ఈ సీరియల్ ద్వారా విష్ణుకాంత్కి మంచి క్రేజ్ అయితే వచ్చింది. తన నటనతో ఎంతోమంది అభిమానుల్ని సంపాదించుకున్నారు. అయితే విష్ణుకాంత్ ఒక తమిళ అబ్బాయి. ఈ సీరియల్తో తెలుగు ఇండస్ట్రీలోకి పరిచయం అయ్యి మొదటి సీరియల్తోనే అందరినీ ఆకట్టుకున్నారు. అలాగే ఈ సీరియల్తో పాటు జెమినీ టీవీలో మా ఇంటి దేవత అనే సీరియల్లో కూడా నటిస్తూ బిజీగా ఉన్నారు విష్ణుకాంత్. అయితే రీసెంట్గా ఒక న్యూస్ అయితే బాగా వైరల్ అవుతుంది. అదేంటంటే ఒక పాపులర్ సీరియల్ నుంచి ఒక పాపులర్ హీరో క్విట్ అవుతున్నారు అనే న్యూస్ బాగా వైరల్ అవుతుంది. ఆ హీరో ఎవరో కాదు, గుండెనిండా గుడిగంటలు సీరియల్ నుంచి హీరో బాలు తప్పుకుంటున్నట్టు సమాచారం. అయితే ఏ కారణం చేత తప్పుకుంటున్నారు అనేది క్లారిటీ లేకపోయినా బాలుకి ఒక మంచి మూవీ ఆఫర్ వచ్చింది, అందుకే ఈ సీరియల్ నుండి తప్పుకుంటున్నారు అని అందరూ చర్చించుకుంటున్నారు. కానీ ఈ సీరియల్లో బాలు క్యారెక్టర్లో విష్ణుకాంత్ని మాత్రం అందరూ మిస్ అవుతారనే చెప్పొచ్చు. మరిన్ని ఇంట్రెస్టింగ్ అండ్ లేటెస్ట్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.